అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సుమన్. పది చుక్కలతో అయ్యప్ప స్వామి రూపంలో వినాయకుడు కూర్చున్నట్టుగా చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. పైన ఉన్న నాలుగు చుక్కలతో గణనాథుడి ముఖాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం. మధ్యలో తిన్నగా ఇరువైపులా రెండు లైన్స్ వేసుకుందాం. ఎడమ వైపు మన గణనాథుడి చెవిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాం. సేమ్ అలానే కుడివైపు కూడా గణనాథుడి చెవి చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. గణపయ్య చెవులు చూసుకుంటే పై భాగంలో కొంచెం మడతలు పడి ఉన్నట్టుగా మనకి కనిపిస్తాయి. దాన్ని నేను చాలా ఈజీగా అవుట్లైన్ వేసి చూపిస్తున్నాను. గణపయ్య చెవులైతే మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. అలాగే స్వామివారి తొండంని స్టార్టింగ్ కొంచెం లావుగా పెట్టి చివరిలో సన్నంగా మనం జే ఆకారంలో డ్రాయింగ్ చేసుకున్నాము. ఎడమవైపు దంతము నిండుగా ఉన్నట్లు, కుడివైపు సగం విరిగినట్లు దంతాన్ని మనం డ్రాయింగ్ చేసుకుందాం. ఇప్పుడు స్వామివారి కిరీటాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. ముందుగా మనం ఎం షేప్లో కిరీటాన్ని స్టార్ట్ చేసి పైన పెద్దగా యు ఆకారంలో మనం కిరీటాన్ని డ్రాయింగ్ చేసుకుందాము. ఇది బేసిక్ డిజైన్ అనమాట. దానిపైన చిన్న బ్రాకెట్ పెట్టి దానిపైన ఒక మోదకం ఆకారంలో మనం చేసి కిరీటాన్ని పూర్తి చేసుకుందాము. దీంట్లో కొన్ని బేసిక్ డిజైన్స్ వేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్గా నేను లైన్స్ వేసుకుంటున్నాను. ఇదే విధంగా ఫాలో అవ్వండి. మనకి డ్రాయింగ్ చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. సింపుల్గా నేను అటువైపు రెండు లైన్స్, ఇటువైపు రెండు లైన్స్ వేసి గణనాథుడి కిరీటాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాం. మన గణనాథుడికి పెద్ద పెద్దగా ఉండే చెవులకు నార్మల్ డిజైన్స్ వేసుకుందాం. Vinayaka Chaturthi రోజు ఏ గల్లీలో చూసినా వినాయకుడిని నిండుగా ఇటువంటి డిజైన్స్తో నిండి ఉంటాయి. చాలా సింపుల్గా మనం మోదకం షేప్లో పైన పెట్టేసి కిందకి వేలాడుతున్న పూసల మాదిరిగా కొన్ని లైన్స్ అయితే యాడ్ చేసుకున్నాము. ఎడమ వైపు కూడా సేమ్ అలానే పైన చిన్న మోదకం ఆకారం పెట్టి పూసలు వేలాడుతూ ఉన్నట్లు వినాయకుని చెవునికి మనం చాలా ఈజీగా లైన్స్ పెట్టి డ్రాయింగ్ చేసుకున్నాము. ఇప్పుడు స్వామివారి మెడలో పూలమాలను అంతే ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. క్రిందకి మిగిలిన మూడు చుక్కలను వి షేప్లో కలిపి ఇంకొక అవుట్లైన్ మధ్యలో కొంత గ్యాప్ ఉంచి పూలమాలను చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాం. మధ్యలో వివిధ రకాల పూలు ఉన్నట్లు మనం డివైడ్ చేస్తూ మధ్యన మనం లైన్స్ అయితే గీస్తున్నాము. దాని మధ్యలో మనం పువ్వుల డిజైన్స్ వేసుకోవచ్చు. నేనైతే బేసిక్ డిజైన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూలమాల వేయడం చాలా అంటే చాలా సులభం. పూలమాల అవుట్లైన్ అందరూ వేసేస్తారు. బట్ మధ్యలో ఇలా చిన్న చిన్న లైన్స్ వరుసగా ఒకదానికొకటి విడివిడిగా పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది గణనాథుడి పూలమాల. డ్రాయింగ్ వేస్తే చూసే వాళ్ళకి అర్థం కావాలి. అందుకే నేను నార్మల్ బేసిక్స్ డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వరుస క్రమంలో చిన్న చిన్న లైన్స్ ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఎడమ వైపు కూడా అలానే లైన్స్ పెట్టుకుందాము. ఈ పూలమాల వేయడం వల్ల స్వామివారి పొట్ట మరియు ఛాతీ భాగం కవర్ అవుతుంది. గణనాథుడు మనకు బుజ్జిగా కనిపిస్తారు. ఫైనల్గా అయితే మనం స్వామివారి మెడలో పూలమాలను చాలా ఈజీగా లైన్స్ పెట్టి డ్రాయింగ్ చేసుకుంటున్నాము. I hope మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి చాలు, నాకన్నా మీరు అందంగా డ్రాయింగ్ చేస్తారు. కుడివైపు పూలమాల మధ్య భాగం నుంచి గణనాథుడి కుడి కాళ్ళను చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. గణనాథుడు కూర్చున్నట్లు మనకి కనిపిస్తుంది. ఎడమ వైపు కూడా సేమ్ అలానే డ్రాయింగ్ చేసుకుందాము. స్వామివారి రెండు కాళ్ళపై కూర్చొని దర్శనమిస్తున్నట్లు మనకి గణనాథుడు కనిపిస్తారు. ఇప్పుడు ప్రజెంట్ మనం కాళ్ళకు ఉన్న పంచకు అంచును చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. దాంట్లో కూడా నేను బేసిక్ డిజైన్స్ వేసి మీకు చూపిస్తున్నాను. బాక్స్ టైప్లో స్క్వేర్ బాక్స్ మీరు పెట్టుకోండి. చాలా సింపుల్ డిజైన్ ఇది. మిడిల్లో ఒకదానికొకటి గ్యాప్ ఇస్తూ కొంచెం దూరం దూరంగా కనిపించేటట్టు బాక్స్ టు బాక్స్ మనం పెట్టుకుందాము బేసిక్ డిజైన్స్. దాని మిడిల్లో చిన్న చిన్నగా మనం లైన్స్ పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా కనిపిస్తుంది కదండి. అయ్యప్ప స్వామికి రెండు మునుకులకు ఆనుంచుకొని ఒక బెల్ట్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని మనం ఇప్పుడు చాలా ఈజీగా గణనాథునికి డ్రాయింగ్ చేసుకుందాము. దాని మధ్యలో కూడా కొంచెం గ్యాప్ ఇస్తూ ఇంకొక అవుట్లైన్ మనమైతే డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఈ బెల్ట్ మధ్యలో మీకు ఇష్టమైన డిజైన్స్ అయితే యాడ్ చేసుకోండి. బిగినర్స్కి అలాగే చిన్న పిల్లలకి అస్సలు డ్రాయింగ్ రాని వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్టు నేను బేసిక్ డిజైన్స్ వేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్క్వేర్ బాక్స్లో పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం కొంచెం దూరంగా బాక్స్కు బాక్స్కు కొంచెం గ్యాప్ ఇస్తూ ఒకదానికొకటి వరుస క్రమంలో నేను పెడుతూ మధ్యలో చిన్న చిన్న లైన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. దీని ద్వారా మీకు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళకి నీట్గా కనిపిస్తుంది డ్రాయింగ్. ఇప్పుడు మన గణనాథుడి పాదాలు అలాగే కాళ్ళ కడియాలు డ్రాయింగ్ చేస్తున్నాము. డ్రాయింగ్ అస్సలు టచ్ లేని వాళ్ళు కూడా ఒక్కసారి మన వీడియో పూర్తిగా చూస్తే చాలా చాలా అందంగా నాకన్నా బాగా మీరు డ్రాయింగ్ చేస్తారు. ఇప్పుడు గణనాథుడి పాదాలకున్న వేళ్లను చాలా సులభంగా డ్రాయింగ్ చేస్తున్నాము. చిటికెన వేలుతో మొదలుపెట్టి బొటన వేలు వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను ఎలా వేయాలనేది. చాలా ఈజీగా మన గణనాథుడి పాదాలు అలాగే కాళ్ళ కడియాలు కాళ్ళని మనం కలిపేసుకున్నాము. అయ్యప్ప స్వామిని చూసుకుంటే రెండు కాళ్ళు దగ్గర పెట్టి ఒక పీటపై కూర్చొని ఉన్నట్లు మనకి కనిపిస్తుంది. అలాగే మన గణనాథుడు కూడా కింద పీటను చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. కుడివైపు ఉన్న పాదం నుంచి గుండ్రంగా స్వామివారి పీటను డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక గిన్నె బోర్లాగా ఉన్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం కింద పీట భాగాన్ని. దానికి కూడా ఇంకొక అవుట్లైన్ యాడ్ చేస్తున్నాను. అవుట్లైన్ వేయడం వల్ల మనకి డ్రాయింగ్ చాలా అందం పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మీకోసం నేను బేసిక్ డిజైన్స్ వేస్తున్నాను. ఇదివరకు మన పాత వీడియోలో చూసుకుంటే అన్ని బేసిక్ డిజైన్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకే మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోకి మంచిగా వ్యూస్ వస్తున్నాయి. నాకు వచ్చిలే అని చెప్పి హెవీ డిజైన్స్ చేస్తే అందరూ హెవీ డిజైన్స్ వేయలేరు కదా. మోస్ట్లీ మన స్కూల్ పిల్లలు ఉంటారు, అలాగే బిగినర్స్ ఉంటారు, అలాగే డ్రాయింగ్ రాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం నేను ప్రతి ఒక్క వీడియోలో బేసిక్ డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్వామివారి పీఠం అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు గణనాథుడి నడుముకు కట్టుకున్న వస్త్రాలు వేలాడుతున్నట్లుగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. కొంచెం అప్ అండ్ డౌన్గా ఒకదాని కింద ఒకటి ఉన్నట్లు మనం డ్రాయింగ్ చేసుకుందాం. రెండు వైపులా నడుముకి కట్టుకున్న వస్త్రాలు వేలాడుతున్నట్లుగా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము అప్ అండ్ డౌన్గా. దాని మధ్యలో బేసిక్ డిజైన్ని చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకదానికొకటి మధ్యన గ్యాప్ ఇస్తూ రెండు వైపులా సేమ్ డిజైన్ నేను యాడ్ చేస్తున్నాను. వస్తున్న Vinayaka Chavithi మన డ్రాయింగ్స్ వీడియోస్ మీకు చాలా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు గణనాథుడు కుడి చేతితో మనల్ని ఆశీర్వదిస్తున్నట్లు మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. గణనాథుడు ఆశీర్వదిస్తున్న చెయ్యి, అయ్యప్ప స్వామి ఆశీర్వదిస్తున్న చెయ్యి రెండు వేరువేరుగా ఉంటాయి. మనం ప్రజెంట్ అయ్యప్ప స్వామి రూపంలో గణనాథుడు కాబట్టి అయ్యప్ప స్వామి చేతి ముద్రను సేమ్ కుడి చేతిని డ్రాయింగ్ చేసుకుంటున్నాము. స్వామి వారి రెండో చేయిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. మోకాళ్ళపై ఆనించుకొని కిందకి వేలాడుతున్నట్టుగా డ్రాయింగ్ చేసుకుందాము. మధ్యలో స్వామివారి చేతి కడియాన్ని కూడా డ్రాయింగ్ చేశాను. అక్కడి నుంచి స్వామివారి చేతి వేళ్లను ప్రజెంట్ మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. పై భాగం నుంచి మనం కడియం వరకు స్వామివారి చేయినైతే కలిపేసుకుందాం. దాని మధ్యలో దండ కడియాలు అంటారు కదా ఫ్రెండ్స్, అది కూడా మనం చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకుందాము. చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటున్నాను మీకు అందంగా కనిపించాలని. అలాగే స్వామివారి మెడలో కొంచెం బోడుగా ఉంది కాబట్టి నేను పూసల మాలను డ్రాయింగ్ చేస్తున్నాను. అదే మణికంఠ స్వామి వేసుకుంటారు కదండి ఫ్రెండ్స్, రుద్రాక్ష మాలలు, అలాగే గంట, కత్తి, ఇలాంటివి ఎన్నో ఆభరణాలు మణికంఠ స్వామి వేసుకుంటుంటారు. అలాగే ఇప్పుడు నేను స్వామివారి మెడలో చిన్న పూసల మాలని డ్రాయింగ్ చేసుకొని కిందకి ఒక గంట ఆకారంలో డ్రాయింగ్ చేసుకుంటున్నాను. గంట స్వామి, కత్తి స్వామి అని చాలా రకాల పేర్లు అయితే మన మణికంఠుడికి ఉంటాయి. ఇది మణికంఠ రూపం కాబట్టి స్వామివారికి ఆయనకి సంబంధించినవన్నీ ఇక్కడ మనం మన గణనాథుడికి డ్రాయింగ్ చేస్తున్నాము. స్వామివారి కుడికాలు మధ్య భాగం నుంచి అయ్యప్ప స్వామి వెనుకతల ఒక గుండ్రటి చక్రం ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ చక్రాన్ని ఇప్పుడు మన గణనాథుడికి వెనకతల నేను డ్రాయింగ్ చేస్తున్నాను. ఇంకొక అవుట్లైన్ కూడా నేను డ్రాయింగ్ చేస్తున్నా. చాలా ఈజీగా మనం పది చుక్కలతో అయ్యప్ప స్వామి రూపంలో గణనాథుడిని తొంభై శాతం అయితే పూర్తి చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఆ వినాయకుని ఫేస్ తీసేసి అయ్యప్ప స్వామి ఫేస్ పెట్టుకున్నా మీరు చాలా ఈజీగా అయ్యప్ప స్వామి డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెనకతల ఉన్న చక్రం మధ్య భాగంలో ఒక పెద్ద పువ్వు రెక్కనైతే నేను డ్రాయింగ్ చేస్తున్నా. దాని సహాయంతో ఇరువైపుల చక్రంలో మనం సింపుల్గా డిజైన్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. One by one, one by one, one by one తగిలిస్తూ చాలా సింపుల్గా కిందకి వచ్చేటప్పటికి కొంచెం చిన్నగా సైజులు మార్చుకోవాలి మనం. దీంతో వెనకతలు ఉన్న చక్రం లుక్ అయితే మనకి డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ ఈక్వల్గా పెట్టుకుంటే అది వేరే డిజైన్లా కనిపిస్తుంది. ఇలాగ up and down, up and down చిన్న చిన్నగా పెట్టుకుంటే డిజైన్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అనిపిస్తుంది మన డిజైన్స్. చాలా సింపుల్గా ఒకదానికొకటి తగిలిస్తూ కిందకు వచ్చేటప్పుడు సన్నంగా నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను. దీంతో అయ్యప్ప స్వామి వెనకతలు ఉన్న చక్రాన్ని మన గణనాథుడు కూడా డ్రాయింగ్ చేసుకున్నాము. మధ్యలో ఖాళీగా ఉంది కాబట్టి నేను బ్రేక్ చేసి చాక్ పీస్ని మధ్య మధ్యన చుక్కల్లాగా పెట్టేసుకుంటున్నాను. ఆ చుక్కలన్నీ ఆ రెక్కల మధ్యలో పెట్టుకోవాలి, అప్పుడే ఈ డిజైన్ అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్గా మనం డాట్స్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఇంకొక వైపు బ్యాలెన్స్ ఉంది, అటువైపు కూడా సేమ్ అలానే రెక్కల మధ్యలో మనం కొంచెం మందంగా డాట్స్ని పెట్టుకుందాం ఫ్రెండ్స్. డిజైన్ చూడండి మనకి ఎలా కనిపిస్తుంది, ఎలా అనిపించింది కామెంట్ చేయండి డిజైన్స్ అయితే. ఇంకా మీకు ఇలాంటి బేసిక్ డిజైన్స్ చాలా ఉన్నాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఫ్రెండ్స్. మన బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడతాయి. ఫైనల్గా మన బుజ్జి బుజ్జి గణపయ్య చిన్న చిన్న కళ్ళను డ్రాయింగ్ చేసుకుందాము. ఒక పేపర్ తీసుకోండి, ఇంట్రెస్ట్గా ప్రాక్టీస్ చేయండి. ఈ వినాయక చవితికి మీ డ్రాయింగ్ ఒక స్పెషల్గా ఉంటుంది. చాలా సింపుల్గా మనం గణనాథుడి చిన్న చిన్న కళ్ళను డ్రాయింగ్ చేసుకుంటున్నాము. అలాగే స్వామివారి కనుబొమ్మల్ని ఇప్పుడు చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. కొంచెం గ్యాప్ ఇవ్వండి, మధ్యలో మన అయ్యప్ప స్వామి వారి నామాలను మనం యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే గణ గణనాథుడికి మధ్యలో త్రిశూలం అలాగే ఓంకారం ఉంటాయి. మన అయ్యప్ప స్వామికి నామాలు ఉంటాయి. ఇది అయ్యప్ప స్వామి రూపం కాబట్టి మనం గణనాథుడికి నామాలు యాడ్ చేసుకుంటున్నాము. చూశారు కదా ఫ్రెండ్స్, పది చుక్కలతో అయ్యప్ప స్వామి రూపంలో ఇంత అందమైన వినాయకుడిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్తే.